ఫస్ట్ వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీద పోదాం. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డికి ఇంకా జీవీడీ పనిచేస్తున్నా లేదా అని పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి మాడుగులో ఏదో ఒక మండలమో ఒక కాన్స్టిట్యుయెన్సీ అనుకుంటా, కాన్స్టిట్యుయెన్సీకి ఒక 100 జనాలందరినీ కళ్యాణ మండపంలో లేకంటే తాడేపల్లి తన కొంపలో మీటింగ్ పెట్టేసి సేమ్ సువార్త కూటం చదవడం స్టార్ట్ చేశాడు. నేను మంచివాణ్ణి, మీరందరూ నన్ను ప్రేమించండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తాను, నేను ప్రజలకు బట్టలు నొక్కుతానని అసలు పసలేని అసలు పంతా మార్చుకొని ఒక దరిద్రమైన మీటింగ్ చూసా. దాని తర్వాత నేనేం దాని గురించి కామెంట్ చేయదలుచుకోలేదు. మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి మీరు ఏమైనా చేసుకోండి. ఇంకా జగన్మోహన్ రెడ్డి నేను సీఎం అయింటే అని ఇంకా మాట్లాడుకుంటున్నాడు. అహంభావి ఏమే, తన తండ్రిని చూసి నేర్చుకో జగన్మోహన్ రెడ్డి, మీ నాన్నను చూసి నేర్చుకో. మీ నాన్న మీటింగ్ పెట్టినప్పుడు నేను అనలేదు ఎప్పుడైనా కానీ, అతనిలో అందరినీ ఐక్యం చేసుకున్నాడు, ఐకమత్యంతో మాట్లాడాడు. నువ్వు నేను అని ఆ మీటింగ్కు సువార్త కూడా లాగా నేను వర్షాలు కురిపిస్తాను, లేకంటే అందరిలో నవ్వులు చిందిస్తాను, చిక్కీలు తినిపిస్తాను అనేది టైం వేస్ట్ బిజినెస్. వేరేది పంతా మార్చుకొని నిన్ను నమ్ముకొని కొన్ని లక్షల మంది లక్షల రూపాయలు మోసపోయిన వాళ్ళు, లక్ష రూపాయలు పోగొట్టుకున్న వాళ్ళు, ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు, పోగొట్టుకునే వాళ్ళ గురించి వాళ్ళని అడ్రస్ చెయ్యి. నువ్వు సువార్త కొంటావు, తర్వాత నీ ఇంట్లో చదువుకో. చాలా thanks. Next number 1. Number 2, నోటి దూల జోగి రమేష్ మంచివాడే, జగన్కి పరమభక్తుడు. పాపం కర్మ is a bitch. పాపం అనవసరంగా ఒక మంచి యువకుడు, చదువుకున్నవాడు, విదేశాల్లో ఉద్యోగం చేసుకున్నవాడు, మంచి యువకుడిని ఈరోజు ఏసీబీ వాళ్ళు అరెస్ట్ చేశారు. అదేంట్రా చంద్రబాబు అరెస్ట్ చేశారంటే, వాడేమో బీసీ బీసీ అని నానా యాగి చేశాడు, అక్కడేమో ఆడ లేడీని సౌమ్యలతను పెట్టేశారు. అబ్బా ఏమి స్ట్రాటజీలు రాని అమ్మా, అది మీకే వదిలేస్తున్నారని అమ్మ. ఆంధ్రప్రదేశ్లో ఏమే రెడ్డికి రెడ్డి, కమ్మోడి కమ్మోడు, బల్జోడికి బల్జోడు, ఏమే బీసీకి బీసీ, ఎస్సీకి ఎస్సీ. అబ్బా దీని అమ్మా ఏమి నా కొడుకులు రా, కోడి పందాలు రా మీరు నిమ్మ రా. రేయ్ మిమ్మల్ని చూసి నేర్చుకోవాలరా, ప్రపంచం నేర్చుకోవాలరా, గర్వించదగ్గ విషయం రా ఆంధ్రప్రదేశ్లో మీరు బతుకుతున్నారంటే. ఈ చెత్త రాజకీయాలు. ఒక పిల్లోని అన్యాయంగా బలి చేశారు. సౌమ్యలత అమ్మ ఏందో మరి ఆడ కూతురు మరి క్యాస్ట్ ఏందో నాకు తెలియదు. అబ్బా ఏం పెట్టారో. వాడేమో జోగి రమేష్ ఏమో నేను బీసీ అని ఇప్పుడు అరుస్తున్నాడు. ఆ రోజుట్లో ఈడు జగన్మోహన్ రెడ్డిని ప్రసన్నం చేసుకోవడానికి ఈడు పడిన పాట్లు. అరే కమ్మ ల్యాండ్ రా, నువ్వు ఎట్లా అనుకున్నావు? నువ్వు కమ్మోళ్ళ మీదకి రొయ్యను పోయినావు జగన్మోహన్ రెడ్డి మాటని. వాళ్ళు బొక్కలు ఎయిరా, ఎందుకు వేస్తారు వేస్తారా బీ, ఇంకా మనం అంతే కర్మ ఇదే బేచ్. తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ వైజాగ్ ఎమ్మెల్సీ అసలు పోటీ చేయకుండా మంగళవారం మాటలు మాట్లాడుతూ ఈవీఎం బ్యాచ్ హ్యాండ్స్ అప్. లోకేష్ గారు చాలా ట్రై చేశాడంట దీనికి కూడా ఈవీఎం పెట్టి చాలా అని, కానీ దౌత్యం ఫలించలేదు. వాడు మోడీను అమిత్ షా అన్నాడంట, అరే పారాపై నీ అమ్మ, నీ వల్ల మీ వల్ల పరువే పోతుంది, మా మొగం మీద కత్తిఘాటిగా రక్తం లేకుండా చచ్చిపోతున్నాము, మధ్యలో నువ్వేంట్రా నీ అమ్మ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఈవీఎం పెట్టేదిరా ఎర్రి పుష్పం మింగే అంటే వాడు వచ్చేశాడు. మొత్తానికి మా బొత్స అన్న, అన్నా కంగ్రాట్స్, సూపరే సూపరే సూపరే. మొత్తానికి ఆ బాబు ఆ శ్రీకాకుళం ఆ ఏరియాలలో ఆ రెడ్లు ఎవరన్నా ఉన్నారేమో, రాయలసీమ నుంచి ఉన్న వాళ్ళందరూ మింగేయండి రే అక్కడి నుంచి అర్జెంటుగా, ఎందుకంటే ఏదో ఒక సెంటిమెంట్ లాగా తయారైంది. ఆ శ్రీకాకుళం వాళ్ళే బతకనండి. అరే వాళ్ళు మంచోళ్ళేం కాదు రోయ్, వాళ్ళు కాలాంతకులో ఓ అమ్మో కరుడు కట్టిన తీవ్రవాదులు ఉండాలి వాళ్ళల్లో, అమ్మ సైకో నా కొడుకులు ఉండరు. మళ్ళా సంసారాలు కూడా చూస్తే అంత బాగుండవు. ఫర్ ఎగ్జాంపుల్ దువ్వాడ శ్రీనివాస్, అరే శ్రీకాకుళం ఉత్తరాంధ్ర వాళ్ళు, ఆ వైజాగ్లో కొంతమంది ఉన్నారు తెలుగుదేశం బ్యాచ్, జనసేన బ్యాచ్, ఆ నా కొడుకులు అంటారు రాయలసీమలు రాయలసీమలు అని. అబ్బా శుద్ధ పూసలరా మీరు, నా కొడకల్లారా, చెత్త నా కొడకల్లారా, మీ బతుకులు మీరు ఇంకా ఏదో ఒకటి సావండి రై. ఏది ఏదైనా కానీ భాష దువ్వాడ శ్రీనివాసు, మాధురి, వాణి కత్తి ఎపిసోడ్లు ఇచ్చారా. ఆ సుమన్ టీవీ కంటే, ఆ సుమన్ టీవీలో వచ్చే బెడ్రూములు రాసలీల కంటే ఇది చాలా బాగుంది. భాష బాగుంది, యాస బాగుంది, రీల్స్ బాగున్నాయి, everything is perfect, bold and beauty content అందించారు. Thanks for Uttarandhra ప్రజలకందరికీ. దాంతోపాటు మా పెద్దన్నని ఎమ్మెల్సీ చేసినందుకు డబుల్ thanks. ఇంకేంటబ్బా విషయాలు? అరే రే, అందుకే దేవుడు బాగా చూపించాడు. ఇంకేంటబ్బా ఇంకేం వార్తలు? సో ఇది బా స్టోరీ ట్రై చేస్తున్నా భయ కొత్తగా. Thank you very much.